రజక సంఘాల సమితి ఆధ్వర్యంలో శ్రీ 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 సంత్ గాడిగే బాబా జయంతి ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద శ్రీ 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 సంత్ గాడిగే బాబా జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ పాల్గొన్నారు.
సమస్యలను మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. అలాగే బహుజనుల ఏదైతే కింది వర్గాలు ఉన్న వాళ్ళ విద్య కోసం పనిచేశారు, అనాథల కోసం ఆశ్రమాలు పెట్టారు. అంత గొప్పటి గొప్ప మనిషి అయినటువంటి సంత్ గాడ్గే బాబాను ఈ దేశము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మోడల్ను మరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈనాడు చాలామంది మరి దేశానికి సేవ చేయకున్నా కానీ కొందరికి మరి ఎందుకో భారతరత్న ఇస్తున్నారు. మరి ఇంత గొప్ప మనిషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తోటి మహాత్మా గాంధీ గారి గారు కూడా ఈయన ఆలోచనలు తీసుకున్నారు. ఒక పొద్దున్నే నేను ఫోటో చూసిన, ఆయన సౌత్లో పెరియార్ గారితో కూడా ఆయన ఫోటో దిగిండంటే చాలా గొప్ప మనిషి. అతన్ని ఆశయాలను మనం అందరం కూడా కొనసాగించాలి. అలాగే పక్కకే సాకలి ఐలమ్మ ఉన్నది. మరి వారు తెలంగాణ ఉద్యమంలో ఎంతో పోరాటం చేశారు. మన మెదక్ కోర్టులో వాళ్ళ మీద కేసు కూడా జరిగింది. వాళ్ళ ఇంటి పిల్లలను కూడా దెబ్బలు కొట్టడం జరిగింది. వాళ్ళు మరి వాళ్ళ మీద రేపు కూడా గురి అయితే కూడా ఆమె అన్ని వేల ఎకరాలున్న విష్ణు రామచంద్రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఈరోజు మహిళలందరికీ తెలంగాణ సమాజానికి ఒక స్ఫూర్తిగా నిలిచారు. మహాత్మా పూలే కానీ, అంబేద్కర్ కానీ, సర్దార్ సర్వాయి పాపన్న కానీ, దొడ్డి కొమరయ్య కానీ, సాకలి ఐలమ్మ కానీ, భగత్ సింగ్ కానీ, అంబేద్కర్ కానీ వీళ్ళందరూ కూడా మనకు స్ఫూర్తిదాయకం. ఈ దేశం కోసం మన సమాజం కోసం పనిచేశారు కాబట్టి వాళ్ళని మళ్ళా స్మరణకు తీసుకొని జ్ఞాపకం తెచ్చుకొని వాళ్ళ బాటలో నడవాలనే ఈ జయంతులు వర్ధంతులు నడుపుతున్నాము. అలాగే నిన్న మొన్ననే మన నాయి బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి ఆయన గొప్ప భారత పద్మశ్రీ ఇచ్చారు. మరి కర్పూరి ఠాకూర్ కూడా మనకు ఆదర్శం. కర్పూరి ఠాకూర్ అందరికంటే రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వారు, వాళ్ళ శిష్యులే ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, ఇప్పుడు తేజస్వి యాదవ్, మరి నితీష్ కుమార్, వీళ్ళందరూ కూడా మనం కూడా వాళ్ళ స్ఫూర్తి తీసుకొని మేము ఎంతున్నామో మాకంత ఉండాలి. చట్టసభలలో మాకు ఆర్థిక రంగంలో కూడా మాకు వాటాలు రావాలి. బీసీలం సగం ఉన్నాము, బీసీలకు సగం అని చెప్పాలి. కేవలము దండాలు పెట్టి వర్ధంతి రోజు జయంతి రోజు కొబ్బరికాయలు కొట్టి ఇంట్లో వండుకుంటే కాదు, మనం తప్పకుండా వాళ్ళ బాటలో నడవాలి. మనకు రావాల్సిన హక్కులను పోరాటం చేసి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా హాజరైన పెద్దలందరికీ, ముఖ్యంగా మా రమేష్ గౌడ్ గారికి, మా నాగభూషణమన్న గారికి, మరి మిగతా మా మహిళా తల్లులకు, ముఖ్యంగా నగేష్ గారు చాలా కష్టంతో ఇక్కడ చాకలి ఐలమ్మది చాలామంది సహకరించకపోయినా ఈ ఈ స్టాచ్యూని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే త్వరలోనే అవసరమైతే ఇక్కడే గాడిగే బాబా గారి యొక్క విగ్రహాన్ని కూడా మేము అందరం కూడా దాన్ని ప్రతిష్ట చేస్తాం. మరి అధికార యంత్రాంగం కానీ ఈ మున్సిపాల్లో ఉన్న మరి పాలకవర్గం సహకరించాలి అని తెలియజేస్తూ అందరికీ వందనాలు. జై.